హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇక్కడ చూస్తున్న ఈ మొక్కను ముళ్ళ గోరింట మొక్క అని అంటారు. ఇది ఒక రకమైన ఔషధ మొక్క. ఇది అకాంతేసి కుటుంబానికి చెందినది. దీని శాస్త్రీయ నామం Barleria Prionitis. ఇది సతత హరితముగా చిన్న చిన్న ముళ్ళను కలిగి ఉంటుంది. ఇది రెండు నుంచి మూడు అడుగుల ఎత్తు వరకు పెరుగుతుంది. దీని దీని యొక్క పువ్వులు గుంటాకారముగా తెలుపు, ఎరుపు, పసుపు, నీలము మొదలైన రంగులు కలిగి ఉంటాయి. దీనిని mulla gorinta లేదా తేనె పువ్వుల చెట్టు అని కూడా పిలుస్తారు. ఇది ఎక్కువగా చలికాలంలో పూలను పూస్తుంది కాబట్టి దీనిని డిసెంబర్ల చెట్టు అని కూడా పిలుస్తారు. mulla gorinta వేర్లతో పళ్ళు తోముకోవటం వల్ల పళ్ళు తెల్లగా మారతాయి. దీన్ని సంస్కృతంలో Vajradanti అని కూడా పిలుస్తారు. పళ్ళను వజ్రాల మెరిసేలా చేస్తుంది కాబట్టి దీనికి ఆ పేరు వచ్చింది. అంతేకాకుండా ఇది దంత సమస్యలను తొలగిస్తుంది. ఈ చెట్టు యొక్క ఆకులను ఎండించి దానికి ఉప్పు చేర్చి మెత్తగా పేస్ట్లా చేసి ఒక పొడిలా చేసి దాంతో ఆ మిశ్రమంతో పళ్ళు తోముతూ ఉన్నట్లయితే పళ్ళపై ఉన్న ఆ గారె పసుపు పోయి పళ్ళు తలతలా మెరుతా మెరుస్తాయి. దంతాలు తెల్లగా మారటం గమనించవచ్చు. అలాగే చిగురు నుంచి రక్తం కారటం కూడా తగ్గుతుంది. అలాగే చిగుళ్ళు వాపులు కూడా తగ్గుతాయి. అన్ని రకాల పంటి సమస్యలకు ఈ మొక్క అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఈ మొక్క యొక్క ఆకులను ఒక గ్లాసు నీటిలో వేసి బాగా మరిగించి తరువాత నీటిని వడకట్టుకొని నోట్లో పోసుకొని పుక్కిలించినట్లయితే నోటి దుర్వాసన పోతుంది. అలాగే ఈ చెట్టు యొక్క బెరడును సేకరించి దంచి పొడి చేసుకొని ప్రతిరోజు ఒక చెంచా పొడికి తేనెతో కలిపి తీసుకుంటూ ఉన్నట్లయితే కీళ్ళ నొప్పులు అలాగే ఒళ్ళు నొప్పులు కూడా తగ్గుతాయి. ఈ ఈ యొక్క పొడిని ప్రతిరోజు కూడా తీసుకోవడం వల్ల శరీరంలో కొవ్వు కూడా కరిగిపోతుంది. బరువును తగ్గించడానికి ఈ మొక్క అద్భుతంగా ఉపయోగపడుతుంది. గుండెకి సంబంధించిన సమస్యలను కూడా తొలగించడానికి ఈ మొక్క ఉపయోగపడుతుంది. పాదాలు పగిలినప్పుడు ఈ మొక్క యొక్క ఆకులను పేస్ట్లా చేసి ఆ పాదాలకు రాయడం వల్ల కొన్ని రోజులలోనే ఆ పగులు తగ్గడం గమనించవచ్చు. అలాగే కఫంతో కూడిన దగ్గు వస్తున్నట్లయితే ఆకుల రసానికి తేనె కలిపి ప్రతిరోజు తీసుకుంటూ ఉన్నట్లయితే కఫంతో కూడిన దగ్గు అనేది తగ్గడం గమనించవచ్చు. అంత అద్భుతంగా ఈ మొక్క అనేది ఉపయోగపడుతుంది. మనకి ఎక్కువగా ఈ మొక్కలు రోడ్లకు ఇరువైపులా అలాగే పొదలు అలాగే కొండలో ఉన్న ప్రదేశాలు ఎక్కువగా ఈ మొక్కలు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇది ఎక్కువగా ముళ్ళతో కూడుకొని ఉంటుంది. చాలామంది దీన్ని పిచ్చి మొక్కగా భావిస్తూ ఉంటారు. దీని యొక్క పూలు కూడా చూడటానికి అందంగా ఆకర్షణీయంగా ఉంటాయి. వివిధ రంగుల్లో అయితే పూలు మనకు కనిపిస్తూ ఉంటాయి. కానీ ఇది ఒక అద్భుతమైన ఔషధ మొక్క అని గుర్తుంచుకోవాలి. ఈరోజు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.